కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో విద్యారంగానికి సంబంధించిన బడ్జెట్లో పది శాతం కొఠారి కమిషన్ ప్రకారంగా వాళ్ళు ఇవ్వాల్సి ఉండగా కేవలం టూ పాయింట్ త్రీ పర్సెంటే వాళ్ళు కేటాయించారు దేశంలో. అంటే దేశంలో టూ పాయింట్ త్రీ పర్సెంట్ దేనికి ఉపయోగపడుతుంది విద్యారంగ అభివృద్ధి కోసం అనేది నేను కేంద్ర ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని నేను USFI విద్యార్థి సంఘంగా ఆర్మూర్ సెక్రటరీగా నేను స్పందిస్తా ఉన్నాను, మనం డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా యూనివర్సిటీలకు సంబంధించింది పూర్తిగా వాళ్ళు ఎక్కడ కూడా స్పందించట్లేరు. అంటే కొత్త యూనివర్సిటీలలో కనీసం నిధులు కూడా కేటాయిస్తామని చెప్పలేరు. అదేవిధంగా మెడికల్ కాలేజ్ సంబంధించిన విషయాలు కూడా వాళ్ళు మాట్లాడలేరు. అంటే ఈ రోజు ఈ దేశంలో విద్యాభివృద్ధిని ఎంత అధ్వానంగా మారుస్తారని కేంద్ర ప్రభుత్వం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కొఠారి కమిషన్ ప్రకారంగా పది శాతం వాళ్ళు కేంద్రంలో నిధులు కేటాయించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా నిన్న జరిగిన తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఇరవై శాతం కొఠారి కమిషన్ ప్రకారం వాళ్ళు ఇవ్వాల్సిందిగా కేవలం ఏడు పాయింట్ మూడు శాతమే కేటాయించడంతో పాటు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో విద్యాభివృద్ధిని ఏ విధంగా వీళ్ళు అణగదొక్కుతున్నారనే విషయాన్ని ఇక్కడ మనకు పర్టికులర్గా అర్థమవుతుంది. ఇప్పటికే ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలో ఉన్నాయి. కనీసం వాటి కోసం మాట్లాడిన పాపాన పోలేదు ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం గతంలో ఉన్న ప్రభుత్వం కంటే జీరో పాయింట్ మూడు శాతాన్ని తగ్గించింది విద్యా బడ్జెట్ ని. మరి ఈ రోజు విద్యా బడ్జెట్ తగ్గించడంతో పాటు విద్య ఏ విధంగా అభివృద్ధి అవుతుందనే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. గురుకులాలు ఎనిమిది వేల పైగా ఈ రోజు ఈ దేశ రాష్ట్రంలో అన్ని రెంట్లోనే ఉన్నాయి. మరి కొత్త భవనాలు కట్టిస్తామని చెప్పలేదు. అదేవిధంగా హాస్టల్లో పాస్పోర్ట్ మెస్ ఛార్జీలు కూడా ముప్పై రూపాయలే ఇస్తా ఉన్నారు. అంటే ఒక జైల్లో ఉన్న ఖైదీకి నూట యాభై రూపాయలు ఇస్తా ఉంది ప్రభుత్వం. ఒక హాస్టల్లో చదువుకునే విద్యార్థికి ముప్పై రూపాయలు ఏ విధంగా సరిపోతాయి అనే విషయాన్ని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఖబర్దార్ రాష్ట్ర ప్రభుత్వమా, విద్యారంగ బడ్జెట్ ని కొఠారి కమిషన్ ప్రకారం మీరు ఇవ్వకపోతే భవిష్యత్తులో అసెంబ్లీ అసెంబ్లీ ముట్టడికైనా మేము USFI విద్యార్థి సంఘం వెనకాల పోమనే విషయాన్ని గుర్తు చేస్తున్నాను. నా పేరు సిద్ధాల నాగరాజు, ఆర్మూర్ డివిజన్ కార్యదర్శి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.